ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిన్నారు అందరూ? మేమైతే అందరం మంచిన్నాము. ఇయ్యాల నేను మళ్ళా మోపాలకు వచ్చిన. మొత్తం మోపాలకు వచ్చుడికి దమ్మేలేదు. ఇయ్యాల మా మేనమామోళ్ళు ఇంట్లో ఎత్తురు, ఇంట్లో వేస్తుర్రు అని వచ్చినాము. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, అయితే ఇంట్లో ఎత్తురు అని వచ్చినాము. ఆ, ఆ? ఈమె మా చిన్నత్తమ్మ, మా అత్తమ్మొల్ల చెల్లె. నిన్న వచ్చింది, మత్తు పని చేస్తుంది. చాయ్ పోసి రావే దీనికి, చాయ్ పోసి రావే దీనికి. చాయ్ తాగుదాం ఫస్ట్ మనం. ఇగో ఇల్లు వీడియో కోసము భగవాన్ పట్టుకొని వచ్చింది ఇది వట్టిగానే.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం.
చంద్రుల్లో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నీలా మారిందా?
ఆవు ఈడున్నది కొట్టడి. మధుగాని అల్లాగానే వస్తున్నారు, మధుగాని అల్లాగానే వస్తున్నారు. మొత్తం సిగ్గు పడుతుండే ఇడు, అటు సిగ్గు పడుతుండే మొత్తం. అగో ఇది ఒక పొద్దులకేనా ఖాళీ. ఇక ఆద్య
తుక్కు చేస్తాను, బాయ్.
కొరికి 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 సగం చేస్తాను.
శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకా.
ఆ.
నిన్ను
తలిగి తలిగి తలిగి. Teacher teacher teacher.
టీచరే.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, ఏ సకల లోకాల.
ప- పడేరు అయితే పడేరు. ఏమైతే ఇయ్యాల? ఏ ఆగురి పోరాళ్ళు, ఏ ఆగురి పోరాళ్ళు.
చెప్పు.
ఇగో ఇలా మా చుట్టాలందరూ కలిసిర్రని మేము చారుపల్లి ఆడుకుంటున్నాము. చిన్నప్పుడు చిన్నప్పుడు మేము చారుపల్లి ఆడుకుంటుంటిమి. ఇట్లా నాలుగు డబ్బాలు గీసి ఆడ నాలుగు రాళ్ళు పెట్టుకొని ఆడుకుంటుంటిమి. ఇవాళ వీళ్ళందరూ కలిసిర్రని పిల్లలందరూ గాలి గాలి ఎత్తుర్రు. వాళ్ళతో మేము ఆడుకుంటామని మేము గాలి గాలి వేయగలిగి మేము వచ్చినాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మేము గాలి గాలి వేయగలిగి మేము వచ్చినాం. ఇక మేము ఇప్పుడు ఆడుకుంటాం చారుపల్లి. ఇక ఇగో వీళ్ళందరూ ఆడుతుర్రు చారుపల్లి. హాయ్ ఆడుతున్నాను.
హాయ్ ఆడుతున్నా.
మేము ఆడిపించుకోం పో,
అయిపోయి.
మేము ఆడిపించుకోం పో, మేము ఆడిపించుకోం పో. చారుపల్లి స్టార్ట్. అట్లా కాదు, నేను ఇట్లా పడతాను.
రాదు.
ఏ రండ్రి, ఆడేటోళ్ళందరూ రండ్రి.
ఇగో ఇగో గీక్కడ ఇక్కడ ఇగో
మీ అమ్మనే దొంగ, మీ అమ్మనే దొంగ అయింది. నిలిసారు నిలిసారు అయినా మీరు అందరు బయట కోర్రి, బయట కోర్రి. నేను ఆడతా, మీరందరు బయట కోర్రి. ఏ మాకు దెబ్బలు తాకితే ఓళ్ళు సోరే రాళ్ళే చూపియాలా? ఏ మాకు దెబ్బలు తాకితే ఓళ్ళు సోరే రాళ్ళే చూపియాలా?
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
అవుట్ ఒకటే దెబ్బ.
వచ్చిందండి వయ్యారి.
చెంగులు ఎక్కువ రే, మళ్ళీ ఇంత తక్కువ పడేది. కాదు, నువ్వు అతకొలం ఇతకొలం పోవడుకు. ఓకేనా? ఆయన అవుట్ అయినా అనుకో నువ్వే. ఆయన అనే పడతా నాకు తెలుసా విషయం.
ఇదే నా మాట, నా మాటే శాసనం.
సింతే కలదు సుఖం కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం ప్రేమ.
అయిపోయింది. ఓల దాంట్లోకి అన్నిట్లోకి వచ్చేసినాయి కాయలు. దగ్గరికి రాని. సంజన సంజన ఉన్న దాంట్లో అంటే సంజన ఉన్న దాంట్లో కంటే ఏ డబ్బాలకైనా ఏం కాదు. బంగారం ముద్దను పట్టుకొని ఊరుకోలేము.
మనసే ఎదురు తిరిగి మాట వినదే.
ముళ్ళ పడ్డామనుకో మీ ఆయన దేశంకి వెళ్ళి ఉరుకుతాడు. అయితే ముళ్ళ పడ్డామనుకో మీ ఆయన దేశంకి వెళ్ళి ఉరుకుతాడు. అయితే ఒక్కటిసారి తీసుకురాలి నేను ఎట్లా
గోదావరి గట్టు మీద రామచిలకలే.
ఇగో ఇప్పటిదాకా మేము ఆడినాం చార్పల్లి, దమ్ము కత్తుంది. ఇప్పుడు మా ఎక్కలకి ఇట్లా ఆడతారట. ఆడ పని చేసుకుంటారు, పని చేసుకొని కొత్తింటోళ్ళకి అలా డిస్టర్బ్ చేయొద్దు. ఇగో ఇల్లది ఇల్లు మా మామూలది. ఇక ఇప్పటిదాకా మంచిగా తిన్నాము, బద్దం తిన్నాం, థమ్స్అప్లు తాగినాం, అరిగిన దాకా ఆడుకుంటాం ఇక మంచిగా.
అరిగిందాక ఆడుకుంటాం ఇప్పుడు.
ఇప్పటిదాకా మేము ఆడినాం, దమ్ముకొచ్చింది. ఇక ఇప్పుడు ఇంకా మిగతా ఈడ ప్రేక్ష ప్రేక్షకులు ప్రేక్ష ప్రేక్షకులు
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఈడ ప్రేక్షకులు కూర్చుంటారు. ఆ ప్రేక్ష ఆ ప్రేక్షకులు ఆడతారట, పేరే ప్రేక్షకులు.
జడ్జిలు
ఇప్పుడు ఏం ఆడుకుందాం?
కబడ్డీ ఆడుకుందాం. ఇంతమంది ఉన్నారు కాబట్టి మంచి వస్తుంది గేమ్. కబడ్డీ ఆడుకుందాం.
మస్తు మంది ఉన్నారు, కబడ్డీ ఆడుకుందాం. ఏ ఏ కబడ్డీ ఆడుకుంటారు.
కబడ్డీ అందరూ రండి.
పోరాళ్ళు మొత్తం పోరాళ్ళు మొత్తం పరికంపలే కోరుతుర్రు, అస్సలు మనుషుల పట్టనిస్తలేరు.
తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీతో.
Wide. Miller gets it, and he gets plenty of it, does he? No! What a, what a catch!
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
వికెట్ కావాలి భయ్యా ఇండియాకి, వికెట్ వస్తుంది. అదిగోండి మా లైట్లు వచ్చేసాయి.
తై జుం ద త తై ఎ.
మా ఆయన దుబాయ్ పోయిండు, ఎప్పుడు సంపాదించుకుంటారా అని. మా ఆయన దుబాయ్ పోయిండు, ఎప్పుడు సంపాదించుకుంటారా అని.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదా.
ఆడియన్స్ ఆడియన్స్
ఆడియన్స్ స్కోర్ ఇస్తారు నీకు, జడ్జి స్కోర్ ఇస్తారు,
ఆడియన్స్ సపోర్టింగ్. అయిపోయింది కబడ్డీ ఆడుడు.
వాళ్ళకు ఇటుక పిల్లలు రన్నింగ్ ఆడుతున్నారు.
మాకు దమ్ముకు వచ్చింది, మేము బంద్ చేస్తున్నాం కబడ్డీ. పురుషులు ఆట ఆడదాం. పురుషులు ఆట ఆడతారట, అలా ఆడుకోండి.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకే.